నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
సుకుమారిని హత్య చేసింది నిజంగా జగదీశేనా?
ఆ విషయం కోర్టులో ఒప్పుకున్నాడుగా.
ఏయ్! సుకుమారిని హత్య చేసింది నువ్వు.
నేను కాదు, జగదీశే.
ఏయ్!
అమ్మా,
చెప్తావా చెప్పించాలా?
నిజంగా నాకేం తెలియదు రాంబాబు. అందరూ జగదీశే చంపాడంటే నేను జగదీశే చంపాడని నమ్మాను.
చెప్పు, చెప్పరా,
చెప్తాను.
చెప్పా.
వాడే సుకుమారిని చంపింది ఎవరో తెలుసుకోవాలంట.
నేనే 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 నేనే.
నన్ను తక్కువగా అంచనా వేయకు రాంబాబు. రే, ఇక్కడికి నాలుగు స్టిల్స్ తీయండి రా. చెప్తాను చెప్తాను. వాడు వాడు
నిన్ను చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుందమ్మా. అడుగడుగు నా దేవుడు నీకు అన్యాయం చేశాడమ్మా.
ఏం జరిగింది?
అయిపోయిందమ్మా, అంతా అయిపోయింది. నా తమ్ముడిని ఇంకెవ్వరూ కాపాడలేరు. నా ప్రాణాలు ఇచ్చైనా సరే నీ పసుపు కుంకుమలు నిలబెట్టాలనుకున్నాను, కానీ ఓడిపోయానమ్మా, ఓడిపోయాను.
అసలు ఏం జరిగిందో చెప్పండి.
నీ భర్త నిర్దోషం రుజువు చేయడానికి ఈ లోకంలో ఒకే సాక్షి ఉన్నాడు. వాణ్ణి కూడా మీ అన్నయ్య మనకు దక్కకుండా చేస్తున్నాడమ్మా. మీ బాబాయ్ లాగే వాడు కూడా చస్తే జగదీష్ని మనం కాపాడుకోలేం.
అలా జరగడానికి వీల్లేదు. ఆ సాక్షిని మనం ఎలాగైనా సరే దక్కించుకోవాలి. పదండి.
కాంతి, ఆగు, నువ్వు తొందరపడుతున్నావు. నా మాట విని వెళ్ళొద్దు.
ఏ, నాకు జరగబోయే అన్యాయాన్ని ఆపడానికి వెళ్తున్నాను తప్ప?
వద్దు, ఇందులో ఏదో మోసం ఉంది. మీ అన్న వచ్చే వరకు ఆగు, వెళ్ళొద్దు. నీకు దండం పెడతాను, నా మాట విను.
పదరా చెల్లెమ్మా.
ఏ, నేను రావటం వల్ల నీ ప్లాన్ పాడైపోయిందా?
అది కాదమ్మా, అసలు హంతకుడు ఎవరో వీడికే తెలుసు. వీడి చేత సాక్ష్యం చెప్పించి జగదీష్ని కాపాడాలనే వీడిని తీసుకొచ్చాను. అంతకంటే ముందు నిజం నీకు తెలియాలని.
అన్ని నిజాలు నాకు తెలుసు. అవన్నీ బయటపడకుండా నువ్వు చేస్తున్న ప్రయత్నాలు కూడా నాకు తెలుసు. మర్యాదగా తను వదిలిపెట్టు.
చూడు, వీడిని వదిలిపెడితే జగదీష్ని కాపాడుకునే అవకాశం ఉండదు. దయ్, తెలిసిందంతా చెప్పరా.
అది అది
చెప్తావా చంపమంటావా?
ఆగు! మీరెవరికీ భయపడాల్సిన అవసరం లేదు. నిజాన్ని నిర్భయంగా చెప్పండి.
ఆడకూతురు నోరు తెరిచి అడిగితే చెప్పకుండా ఎలా ఉంటానమ్మా? నేనేదో ఫోటోలు తీసి పొట్టబోసుకునే ఏదోని సాక్ష్యం చెప్తే చంపేస్తాను అని బెదిరిస్తున్నాడు. నేను చచ్చిపోయినా పర్వాలేదు, నిజం మాత్రం చావకూడదు. అసలు ఆ హత్య చేసింది ఇతనే.
ఏంట్రా కూసావు?
అతన్ని వదులుతావా లేదా?
వదలను,
మర్యాదగా అతన్ని వదులుతావా లేదా?
వదలంటుంటే
వదలవా?
చెప్పరా, నిజం చెప్పరా. శాంతి, శాంతి, ఏమిటి ఆవేశం?
నేను చస్తే నీకే కష్టాలుండవు. నీ దుర్మార్గాన్ని దాచిపెట్టడం కోసం రోజుకు హత్య చేయాల్సిన అవసరం ఉండదు. జగదీష్ ఎక్కడ బయటకు వస్తాడు, అతనితో కలిసి నేను ఎక్కడ కాపురం చేస్తాను అన్న భయం నీకుండదు. నా చావు నీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది.
చాలమ్మా, చాలు. నన్ను బాగా అర్థం చేసుకున్నావు. నీకు మంచి జరుగుతుందనుకుంటే ఈ అన్నయ్య ఇంకెప్పుడు మీ దారికి అడ్డు రాడు, రాడు.
ఏమిటి, ఆ అమ్మాయిని హత్య చేసింది నువ్వా?
అవును సార్, నేనే చంపి తెలివిగా ఆ నేరం జగదీష్ మీదకి తోశాను. ఇష్టం లేని పెళ్లిని ఆపడం కోసమే ఈ పని చేశాను. కానీ నా చెల్లెళ్ళను ఎదిరించి జగదీష్ చేత తాళి కట్టించుకుంది. అందుకే నా చెల్లెల కోసం నిజాన్ని ఒప్పుకుని నేను లొంగిపోతున్నాను సార్. జగదీష్కి శిక్ష పడకూడదు సార్. ఆ ఉరితాడు నా మెడకు బిగించండి సార్.
నువ్వేం భయపడకు, ఒక నిర్దోషిని కాపాడటం మా బాధ్యత. నేను ఇప్పుడే మా పై అధికారులకు ఫోన్ చేసి మాట్లాడతాను.
అన్నయ్య, నన్ను క్షమించన్నయ్య.
అరే ఏమిటిది, లేవండి.
నన్ను క్షమించు బావా.
దేవుళ్ళంటి నిన్ను అనుమానించాను, అనరాని మాటలన్నాను. నన్ను క్షమించన్నయ్యా.
నేనే తప్పు చేయలేదని ఇప్పటికైనా మీరిద్దరూ నమ్మితే నాకదే చాలు.
రాంబాబు, నేను నీ కుటుంబానికి ఇంత ద్రోహం చేసినా నువ్వు నా బిడ్డ ప్రాణం కాపాడావు. చిన్నవాడివైనా నీకు.
మావయ్య, అవన్నీ ఇప్పుడు ఎందుకు, పదండి పోదాం.